ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం త్రితపాషాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ యొక్క దోషాలని ఉన్నాయని చెప్పి తెలుసుకొని భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్ గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండేలా చేసుకోవాలి లేదు మేము సంపద పడము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలా మంది అడిగారు నాకు ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి విడిగా కాకుండా అందుకని చెప్పుకున్నాను ఒకటి సర్పదోషం అలా భయపడిపోతుంటారు దీనిలో కాల్సర్పదోషం అంటుంటారు కానీ కాల్సర్పదోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారానికి ఇది ఎక్కడా లేదు పరాసర దీంట్లో గుర్తుపెట్టుకోండి ఇక రెండోది మాతృపితృదోషాలు అంటే మూడో నాలుగోది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తుల వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి గా నేను మీకు చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయి ఆ సింటమ్స్ని బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను వృచ్చిక లగ్నము వృచ్చికం వారి గనక చూసుకున్నట్లయితే మీకు సర్పదోషం అనేటువంటిది పర్టికులర్గా కుజుడు వాడడం ద్వారానే అనవసరమైనటువంటి శత్రుత్వాలు మీరు చూస్తూ ఉండండి మీ లైఫ్లో కుజుడు గనక రాహుతోనో శనితోనో లేకపోతే పాపగ్రహాల మధ్య ఇరుక్కున్నప్పుడు వన్ అండ్ సిక్స్త్ లార్డ్షిప్ కాబట్టి నేనేమీ అనలేదండి కానీ ఏంటో నాకు శత్రుత్వాలు వస్తున్నాయంటూ ఉంటారు లేదో ఏదో ఒక చిన్నప్పటి నుంచి బాల్యం నుంచి కూడా ఎవరితోనో కొత్త స్కూల్లోనే కాలేజ్లోని జాబ్లోని ఎక్కడో దగ్గర మేనం కూడా అవుతారు ఒక్కోసారి ఆరో స్థానాధిపతి అయినది మరి దీనికి ఎలాగా అంటే ఈ ఈ దీనికి ఒక మంత్రం ఉంటుంది ఎక్కువ శత్రుత్వాలు అన్నప్పుడు దానికి ఒకటి సూర్యభగవాను చూస్తూ ఓం మిత్రాయ నమ అనే నామస్మరణ చేసుకోవచ్చు లేదా లలితా సహస్రనామాల్లో ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయ నమ అద్భుతంగా పనిచేస్తుంది చూడండి కొంతమంది అంటుంటారు ఏమిటంటే నేను ఏం మాట్లాడినా గొడవ వచ్చేస్తున్నాయి ఇది చేయండి ఖచ్చితంగా బాగుంటుంది అయితే కుజుడు ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడు కుజుడిని ఎట్లా మీరు సెట్ చేసుకోవాలనేది మీ పర్సనల్ చాట్ పెట్టి చూసుకోండి లగ్నాధిపతి కాబట్టి సర్పదోషాన్ని ఇస్తాడు అక్కడ ఇక మాతృపితృదోషాలు ప్రధానంగా చంద్రశని వల్ల వస్తాయి వీళ్ళకి సర్వసాధారణంగా ఏ ఏ రూపంలో దోషం కూడా అంటే ఒక్కసారి ఇంటికి దూరంగా ఉంటారు స్కూల్ హాస్టల్లో చదువుకోవడమనం వేరే దగ్గర వేరే దగ్గరికి వెళ్ళి ఉద్యోగం కోసం అప్పుడు తగ్గిపోతాయి చాలా మటుకు దోషాలు అలాగే ఇక్కడ పితృదోషం చంద్రుడికి వస్తుంది ఇక్కడ బాధకుడు కూడా అవుతాడు వీళ్ళకి నాయకుడు కాబట్టి శని చంద్ర రవి ఈ మూడు గ్రహాలు కనుక పాడైతే పితృ పితృదోషాలు రెండు అటాక్ అవుతాయి వీళ్ళకి మరి అప్పుడు ఏమవుతుంది అంటే ఒకటి ఇందాక నేను చెప్పినట్టుగా ఇంటికి దూరంగా ఉండడం లాంగ్ జర్నీస్ ఎక్కువగా చేయడం వల్ల కొంత క్లియర్ అయిపోతుంది అంటే అయ్యో తల్లి దగ్గర లేననే ఫీలింగ్తో మీకు ఆ దోషం పోతుంది అలాగే కొన్నిసార్లు పితృదోషం ఎక్కువగా ఉంటే తండ్రితోనే మనస్పర్ధలు వస్తూ ఉంటాయి అలాంటప్పుడు మీరు సూర్య చంద్ర ఆరాధన అంటారు అంటే పౌర్ణమి రోజు సూర్యుడిని ఆరాధించడం చంద్రుడిని ఆరాధించడము నిత్యము సూర్య ఆరాధన ద్వారా క్లియర్ అవుతాయి ఇక దేవతా శాపాలు కూడా చంద్ర గ్రహం పాడైన గురువు పాడైన మీకు వస్తాయి అంటే మీ పంచమాధిపతి గురువు కనుక పాడయ్యాడు అంటే దోషంతో పాటు దేవతా శాపం వల్ల సంతానం మీద పడుతూ ఉంటుంది ఎఫెక్ట్ అప్పుడు ఏం చేయాలి దత్తాత్రేయ పారాయణం చేయడము గోవుకి మీరు గా గోధుమ రవతో పాటు అరటికాయలు తినిపించడం ఆది గురువారాలు చేస్తే క్లియర్ అయిపోతుంది ఆ సమస్య అలాగే మనస్పర్ధలు ఎక్కువగా వస్తున్నాయండి తండ్రి వరకు ఉన్నప్పుడు ఓం మనస్వినియ నమ చేసుకోవచ్చు మరి స్త్రీ శాపం ఒకటే గుర్తుపెట్టుకోండి మీకు సప్తమాధిపతి శుక్రుడు ఆ శుక్రుడు కనుక ఆరో సంబంధం వచ్చింది భార్య ద్వారా లేకపోతే ఏదైనా ఒక రిలేషన్ పెట్టుకుంటారు అప్పుడు సచం ఎవరో ఏం చేస్తారంటే ఏదో అట్రాక్ట్ అయ్యి అక్కడ రిలేషన్ పెట్టుకొని అది కాస్త గొడవగా మారి వాళ్ళతో ఘర్షణ పడడం జరుగుతుంది శుక్రుడు కనుక పాడైతే రుచిక లగ్నం వారి పెట్టుకోండి ఇక దీన్ని తగ్గి తప్పించుకోవడానికి అమ్మవారి ఆరాధన లేదా చేసుకోవడమే ఖచ్చితంగా అందరు భయపడతారు మరి జాతకం లేదు కానీ నాకేదో దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్ని తీసుకుందాం సర్పదోషం యొక్క సింటమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళ కూడా చాలా మంది అంటుంటారు చూడండి నేను ఎవ్వరికీ అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయానికి వెళ్తున్నాను నిత్య పూజ చేసుకుంటున్నాను నిత్య దీప చేస్తున్నా చేస్తున్నాను గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అంటుంటారు అంటే మీకు కాలం అనుకూలించడం దాన్ని కాల సర్పదోషం అంటారు అయితే ఈ కాల సర్పదోషము దేనికి అందరూ అనుకునేది కాల సర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వారాలు వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పాలి కానీ ఈ కాలసర్ప యోగంలో ఉన్నప్పుడు నీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితులు మనం చూడండి కరోనా వచ్చింది జనరల్గా అందరికి ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు నీ ఒక్కరికి కనుక కాల సర్పదోషం అనేది అందరికి ఎఫెక్ట్ ఇచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవని అని సర్పదోషం ఉంది అప్పుడు ఏమవుతుంటుంది అంటే మీకు ఎక్ ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక ఈర్షపడేవాడు మనం అంటే నచ్చని వాడు ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చనివాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనల్ సర్పంలో మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మనం మీద ప్లాన్ చేస్తూ ఉంటాడు అదేంటంటే ఏంటంటే మనం పూజంలో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్ లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ ఇస్తుంది అలా కాదంటే మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వారు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ ప్రదక్షణం చేసి వాటికి పసుపు కుంకుమంగా అందం చేయడం లేదండి మేము బాగా సంపన్నపడం అప్పుడు సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతుందా అనేటువంటి సందేహం లేదు మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెట్టు చేయించుకోండి ఇక రెండవది ఇక్కడ మాతృపితృదోషాలు అసలు ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి మన ఎప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ మదర్ తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఉంటారు ఒకసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్మ అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడం లేకపోతే మీరు ఈ అబ్బాయి లేదా ఈ అమ్మాయి దీనికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులకు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అరే ఇప్పుడు లేవు రా అంటే వాడు ఫీల్ అవుతుంటారు లేకపోతే ఇప్పుడు లేదు అమ్మ తర్వాత చూద్దామంట ఫీల్ అవుతున్నాయి అందరికీ ఇచ్చో నాకు వంట ఇవ్వ అంటే ఏంటి అవుతుంది అంటే మాతృపితృదోష ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్ పూర్వజంలో టూరిజంలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకటి అయితే గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటారు పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మంలో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ పైకి చేస్తూ ఉంటాడు దూరంగా ఉంటాడు దూరంగా ఉండండి ఆమెను వదిలేవని కాదు ఏమన్నా సరే సైలెంట్ గా ఓకే అమ్మా రైట్ నువ్వు మీ పని మీద చేసుకోండి శ్రీ మాత్రమే నమ అనుకుంటూ ఉంటాడు ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ నేనే పూర్వ జన్మంలో తల్లి నేను ఇబ్బంది పెట్టుకుంటా చికాకు పెట్టుకుంటా అని చాలా నవలలు బాధపడుతుంటారు ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనుకుంటా మీ పనిని చేసుకుంటూ వెళ్ళడం ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయి ఇక పితృదోషం పితృదోషం అనేది సింహరాశి పాడైనా రవి పాడైనా మీ లగ్నం నుంచి తొమ్మిదవ స్థానం పాడైనా వస్తుంది కామన్ గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ మీకు ఫేవర్ చేద్దామంటుంటే గొడవ వస్తుంటది మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి పోడు అది ఎలా ఉంటుంది అంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా దేవతల అనుగ్రహం ఉంటుంది అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది దాని సింటమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము ఎక్కువ ఏజ్ లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే గనక ఏమిటండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఎలా కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తెర చూస్తానేమో పిల్లలేమో అయిపోతున్నారు బికాస్ ఆఫ్ మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటిది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురితో ఒకలాగా మీకు అలా చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి దానికి సింపుల్ గా నేను దానికి చెప్పినట్టుగా పిత్య పిత్ పితృతర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతల సం పరంగా మీరు వాళ్ళ కోసం స్వయం పాఠం ఇవ్వడం అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కల్పిస్తారు అంటే వంట సామాగ్రి ఏవైతే ఉందో అంతా పరిస్తారు ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు అది ఇక దేవతా శాపం దేవతా శాపం వల్ల వస్తాయి అంటే అందరం అనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎత్తుకుపోయారు మురారి సినిమాలలోగా అని అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే నీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంట గదిలో పెరగడం స్త్రీలు బయట చేరినప్పుడు వంట గదిలో ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవునికి సంబంధించిన శాప కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల అలాగే దేవతా సంబంధించినటువంటి విషయంలో ఒకరి చూడండి కొన్ని ఎన్రోన్మెంట్ డిపార్ట్మెంట్స్ లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించిన భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకుని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేసి అసలు పెట్టుకోండి అస్సలు పొరపాటును కూడా అసలు మీకు దానం ఎవరైనా భూమి ఇచ్చారనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకు ఇవ్వాలి ఏదో కుజదోషం ఉంది అని భూదానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరు కాదు నాలుగో స్థానం పారైస్తారు కోసం అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోటి అనుకోండి గాయత్రి చెయ్యాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే గానీ అది బరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేటు ఉన్నాయో అన్ని జన్మలని నరకం అనుభవిస్తారట గాయత్రి భూ భూదానం అంటే అది కాదు భూదానము సువర్ణదానం ఇలాంటివన్నీ ఏవో నవగ్రహాలకి చిన్న చిన్న దానం లాంటివి కాదు అందరు సరదాగా తీసేసుకుంటారు సువర్ణదానం అండి ఇచ్చేసేయండి అని అది ఏది కాదు కాబట్టి దీనికి మరి ఏమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి హీ అనే మాత్రం చేసుకోండి ఇక ఆఖరికి స్త్రీ శాపం ఏమి లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సిమ్టమ్స్ ఏమర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళిన చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచులు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీ సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమంది మరి దీనికి ఏమిటండి శ్రీ మాత్రే నమ ఇది బెస్ట్ రెమెడీ అలాగే వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషం అయింది అక్కడ శ్రీ శ్రీకారకుడు కాబట్టి ముందస్తు ఉంటాడు అలాంటప్పుడు మీరు చేయవలసిందే ఓం శ్రీమాత్రయనమహతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశ బద్ద మాంగళ్య సూత్ర సూదిత కందరాయనమా ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటి వారు ఓం శివకామేశ్వర శివా శివాస్వాధీన వల్ల బాయ్ లేదా అప్పులు ఉన్నాయండి సర్పదోషం వల్ల నాకు అప్పులైపోయి చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయనమ్మ ఫినాన్షియల్ గా బావక గ్రోత్ రావాలి సంపత్కరి సమా సింధుర వ్రజ సేవితా ఏ నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరు ఏవో నాకు డబ్బులు లేవు అమ్మ నేను చేసుకోవాలని ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి